ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నారా? అండాశయం నుంచి గుడ్డు ఏ రోజు విడుదలవుతుంది, ఏ రోజు మీకు ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అని తెలుసుకోవాలనుకుంటున్నారా? నేను Dr Sujatha Vellanki, fertility specialist. రెగ్యులర్గా పీరియడ్స్ సరిగా వస్తున్న వాళ్ళలో 28 to 30 days వరకు పీరియడ్స్ వస్తున్న వాళ్ళలో 14 నుంచి 16వ రోజు మధ్యలో అండాశయం నుంచి గుడ్డు విడుదలయ్యే అవకాశాలు ఉంటాయి. అవే పీరియడ్స్ లేట్గా వస్తున్నాయి, 35 రోజులు 40 రోజులు వస్తున్నప్పుడు పీరియడ్ రావటానికి ఒక 14 రోజులు ముందుగా ఎగ్ రిలీజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఎగ్ రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ పీరియడ్ వచ్చే టైం మాత్రం ఎప్పుడూ ఫిక్స్డ్గా ఉంటుంది. అయితే గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే పీరియడ్స్ బాగా లేట్గా వచ్చినా కూడా లేట్గా రిలీజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి అక్కడ కూడా ప్రెగ్నెన్సీస్ రావచ్చు. అండాశయం నుంచి విడుదలైన గుడ్డు మాత్రం 24 గంటలు మాత్రమే బతికి ఉంటుంది. అండ్ ఆ ఎగ్ రిలీజ్ అవ్వటానికి ముందు భార్యాభర్త కలిసినప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ చాలా బాగుంటాయి.